ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరికి అభ్యంతరమైనా చెప్పొచ్చు. వీడియో పెట్టకూడదని అనుకున్నాను, కానీ పక్కన వాళ్ళ గురించి మనకెందుకు అనుకున్నాను. కానీ సాటి హిందువుగా నేను నమ్మిన మతంలో దేవుణ్ణి ఆటకాయతనంతో వెటకారించిన వాళ్ళకి ప్రశ్నించకుండా ఉంటే నేను నేను నన్ను నేను మోసం చేసుకున్నట్లుంది. ఈ వీడియో మీద కానీ నా మాటల వల్ల కానీ ఎవరైనా హర్ట్ అయ్యి నిరభ్యంతరంగా కేసు ఫైల్ చేసుకోవచ్చు, నేను రెడీ. ఎన్నో ఏళ్ళు కష్టపడి గెలుచుకున్న రామయ్యని అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ చేసి ఆనందపడుతున్నాం. దేశం మొత్తం రామయ్య రామయ్య అని మారుమోగిపోతుంది. అంటే అది భక్తి, నమ్మకం, ఎవరి మతం వాళ్ళది. ఇక్కడ మతాల టాపిక్ కాదు. కానీ ఏ రామయ్యని దైవంలా భావించి పూజిస్తున్నామో అదే రామయ్య ఫోటో అడ్డం పెట్టుకొని కొన్ని దుష్ట శక్తులు కామకలాపాలు చేస్తున్నాయి. అది ఒళ్ళు బలుపా, ధైర్యమా, ఎవడేం పేకలడని తెగింపా? ఏంటి నీ కండకావరం? ఎవ ఎవరి కోసం అని అనుకుంటున్నారా? ఓయ్, సింపుల్గా డైరెక్ట్గా నీకే చెప్తున్నాను, నీ మూలగడాలు ఎక్సెట్రా నీ పర్సనల్ మాకు సంబంధం లేదు. ఏమైనా ఉంటే పర్సనల్గా చూసుకోండి, ఇలా పబ్లిక్లో కాదు. అది కూడా రాముల వారి మీద చేసి మూలిగితే మాత్రం ఊరికి ఒక కేసు పెట్టేస్తాను. మూలిగేంత వరకు వచ్చిందంటే ఇన్స్టాలో మాట్లాడుకోవచ్చు కదా. దేవుడి మీద నీకు భయం భక్తి లేకపోతే మిగిలిన వాళ్ళకు ఉండవనుకుంటున్నావా? అయినా ఒక ఆటబొమ్మ అనుకుంటున్నావా? అసలు ఆయన నామాన్ని తలుచుకోవడమే ఒక అదృష్టం. నీకు దైవం మీద నమ్మకం గౌరవం ఉందా అసలు? లేకపోతే అసలు అవేంటో కూడా తెలియదంటావా? ఓకే, రాముల వారి పేరు మీద అర్ధరాత్రి మిడ్ నైట్ మసాలాకి తెరలు లేపుతున్నావా? భక్తులందరితో చెప్పు దెబ్బలు కాసేస్తావు, మర్యాదగా ఉండు. రామ్ అనే పేరు పెట్టుకున్నంత మాత్రాన దేవునితో పోలిక లేదు. సరే, నువ్వు చెప్పిందే మాట్లాడుకుందాం. ఇక్కడ శ్రీరామ్ ఎవరో నాకు తెలియదు, కానీ నేను చెప్పాలి. ఇంత మంది మీద కేసు పెట్టా అని చెప్తున్నావు కదా, మరి నిన్ను మోసం చేశాడు అంటున్నావు, వాడి మీద కేసు ఎందుకు పెట్టవు? మోసపోయా అనుకుంటే అలా ఎందుకు చెయ్యవు? మూలగడాన్ని మిడ్ నైట్ మసాలాకి అవదనా? ఇక్కడ నువ్వు ఎంతమందికి రిప్రజెంటేటివ్ అవుతున్నావో నీకు అర్థమవుతుందా? పైగా పెళ్ళైనా పర్లేదు, రెండో భార్య కూడా సరేనా? అవతల నమ్మి వచ్చిన వాడి పెళ్ళం ఏం కావాలి? చెప్పు తెగేలా కొడతాను ఏమనుకుంటున్నావో? ఏం నేర్పుతున్నారు మీలాంటి వాళ్ళ సొసైటీకి? ఉంపుడు గతిలో ఉండమన్నా, లేక పిల్లల్ని రోడ్డు మీదకి లాగేయమన్నా, పక్కలు పంచుకోమన్నా? నీ మొగుడు ఉన్నాడు కదా, లేడా? అయితే పద్ధతిగా పెళ్లి చేసుకో, లేకపోతే అంబర్పేట వచ్చి నన్ను చేయమంటావా? నేను నువ్వు ఎవరు డిసైడ్ చేయడానికి ఆయనకి రెండో భార్యవని? నీలాంటి బరి తెగించిన వాళ్ళ వాళ్ళ వల్లే అక్రమ సంబంధాలు ఎక్కువైపోతున్నాయి. నిన్నెవడు చూడటం లేదనుకుంటున్నావా? పట్టించుకోవడం లేదనుకుంటున్నావా? నేను ఇక్కడ అందరినీ ఒక విషయం అడగాలనుకుంటున్నాను. చాలామంది ఛానల్స్ చూస్తున్నారు కదా, ఎందుకు ఎవరి ఎవరు ఇవి కమ్యూనిటీస్లో వేయడం లేదు? ఇలాంటి వాళ్ళ సొసైటీ ఎంత డ్యామేజ్ అవుతుంది? ఒక పక్క అక్రమ సంబంధంతో జనాలు ఏడ్చి గోల చేస్తుంటే ఇలాంటి వాళ్ళు పెరిగిపోతున్నారు. ఎంత ధైర్యం అసలు! ఆ సదరు రామ్ గారు ఎందుకు నోరు విప్పడం లేదు? ఎందుకు ఇలాంటివి కంట్రోల్ చేయడం లేదు? ఎందుకు యాక్షన్ యాక్షన్ తీసుకోవడం లేదు?
వాళ్ళ లైఫ్కి వీళ్ళ లైఫ్కి వచ్చి క్లారిటీ ఇచ్చి బదులు ఆవిడ లైఫ్కి వెళ్ళి డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తే నోరు మూసుకునేదిగా. రాముల వారిని అడ్డం పెట్టుకొని ఎంత నష్టం చేస్తున్నారో. అసలు ఎంత ధైర్యం లేకపోతే సీతమ్మ ఫోటోని పెడతావు నువ్వు? నీ పైత్యం, ఒళ్ళు పొగరు, లేకి బుద్ధి ఇవన్నీ వెళ్ళి డైరెక్ట్గా చూపించుకో. ఆ పిచ్చికి ఏమన్నా మందులు రాస్తాడేమో. టీచర్ అంటావు, లెక్చరర్ అంటావు, ఒకటైనా మంచి లక్షణం ఉందా అసలు? ఏం నేర్పిస్తున్నావు నువ్వు? రామ్ అనుకుంటున్నావో శ్యామ్ అనుకుంటున్నావో నీ ఇష్టం, కానీ దేవుడు ఫోటో పెట్టి కామం చేస్తే గోబలు రెండు వాచిపోతాయి. అసలు అంత చండాలంగా లైవ్ ఏంటి దరిద్రురాలా? డైరెక్ట్గా నువ్వు వాడు మాట్లాడుకోండి, పబ్లిక్లో కాదు. అప్పట్లో లక్ష్మి మీద వీడియోలు చేసావు కదా, దేనికి? పబ్లిక్ ఎఫెక్ట్ అనే కదా. మరి ఇప్పుడు నువ్వు చేస్తుంది ఏంటి? ఛానల్ పెరగడానికి పతివ్రత వేషాలు వేస్తున్నావా? నీ ఒక్క మాట నిజం ఉందా? అప్పట్లో పిల్లలు ప్లస్ వాళ్ళని పోషించడానికి ఛానల్ పెట్టాను అని ఏడ్చావు కదా, ఇప్పుడు హఠాత్తుగా ఇద్దరు పిల్లలు ఒకళ్ళెలా అయ్యింది? కనీసం ఆ కూతురు కథ నిజమైతే దానికి ఏం నేర్పుతున్నావో?